ఏనోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. వీడికి బాగా బలిసింది, అమాసానికి పొన్నానికి ఒక వీడియో పెడుతున్నాడు అని తిట్టకండి నన్ను. ఈ రోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అండి, మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేసి మామూలుగా కాదండి, Camping Videos పెడతలేదు, ఏ వీడియోస్ పెడతలేదు, ఫుల్ లెంత్ వీడియోస్ పెట్టచ్చు కదని అంటే తిట్టారనమాట. అంటే ప్రేమతో తిట్టారు. మనం అన్ని సార్లు ఫోన్ చేసి అంతమంది ఫోన్ చేసి అడిగితే చేయకుండా ఉంటామండి, అందుకే వీడియో చేస్తున్నాం. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చేద్దండి, అందుకే ఒక లైక్ కొట్టండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. ప్రస్తుతానికి ఈ వీడియో ఏంటంటే అండి, నిజానికి Camping Videos ఎలాగే లేట్ అవుతున్నాయి, దేనివల్ల లేట్ అవుతున్నాయి అని ఫోన్ చేసిన వాళ్ళందరికీ సమాధానం అయితే ఇచ్చానండి. కానీ ఈ వీడియోలో ఇప్పుడు మళ్ళీ ఎందుకు లేట్ అవుతున్నాయి అన్నది సమాధానం ఇస్తానండి. అలాగే Camping Videos కొంచెం లేట్ అయినా పర్లేదు, కానీ నీ పుణ్యం ఉంటుంది, మీ ఇల్లు ఎంతవరకు వచ్చిందో, అదే మన ఇల్లు ఎంతవరకు వచ్చిందన్నది చూపించమన్నారండి. ఇదన్నా చేసి పెట్టు, ఎలాగే ఇల్లు పని చేస్తున్నావు కదా, అందులో అలా చూపిస్తే సరిపోద్ది, మేము చూస్తాం ఎక్కడి వరకు వచ్చింది అన్నదండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చేద్ది అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే అండి, మనం క్యాంపింగ్ వీడియో చేయడానికి చిన్న వస్తువు అయితే కొన్నానండి, అది కూడా చూపిస్తాను. అలాగే మనం బుజ్జిగారిని తీసుకెళ్ళి మా ఊరు అలాగే మా ఇల్లు ఎలా ఉందో చూపిస్తానండి. మొత్తం దానికి ఎంత ఖర్చు అయింది, ఇప్పుడు దాకా ఎంత కష్టపడ్డాం, దానికోసం ఏమేమి చేసాం అన్నది చూపిస్తానండి. అదే ఏం చేసాం అన్నది చెప్తానండి. నండి అక్కడికి వెళ్ళి మనం చూద్దాం మన ఇల్లు ఎలా ఉంది అన్నది, అదే ఎక్కడ వరకు వచ్చింది అన్నది. మా అమ్మ పొద్దు పొద్దున్నే వీడియో చేసే టైంలోనండి నా కోసం ఉప్పున టీ కూడా ఒకసారి పెడుతుంది అనమాట. నాకు ఉప్పున అంటే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమా? ఎంతకనండి మా సొంత ఇల్లు మేము ఉంటున్న ఇల్లుకి పెద్ద దూరం ఏం కాదండి, కరెక్ట్గా రెండు ఈదుల దూరం అంతే, నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు ఈజీగానే. లేదా మన బుజ్జిగానైనా పంపించి చూడొచ్చు అనమాట, అంత దగ్గరండి ఇల్లు అయితే. అదిగో అక్కడ కనపడుతుంది చూడండి, అదే మన ఇల్లు అనమాట. మా ఇల్లు దగ్గరికి అయితే వస్తానండి. ఒకప్పుడేమో పొడిపోయిన పాక, కానీ ఇప్పుడేమో బిల్డింగ్ కడుతున్నాం అనమాట. ఇక్కడ ఫుల్ హ్యాపీ. అదండి మొత్తం చూపించేస్తాను, గదుల సైజు, దీనికి ఎంత ఖర్చు అయింది అన్నది. ఎంతకనండి ఇంటికి దిష్టి తగలకుండా, ఎవరి దిష్టి తగలకుండానే ఒకరిని తయారు చేశాను నేనే, అంటే ఇంకొక అతను నేను కలిపి తయారు చేసాం అనమాట దిష్టి బొమ్మ. మొన్న ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టానండి, ఆ స్టోరీకే అయ్యో బాబు ఎంతమంది ఎన్ని కామెంట్స్ పెట్టారు అనుకుంటున్నారా? అయ్య బాబు మీ నుంచి వచ్చే సపోర్ట్ మామూలుగా కాదండి, దానికి ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను నేనైతే. ప్రస్తుతానికైతేనండి మన బిల్డింగ్ ఓన్లీ పునాది వరకు కట్టామండి, ఇంకా మట్టి అది తోలించాలి, అది తోలించలేదనమాట. ఎందువల్ల తోలించలేదంటే చెప్తానండి, ఆ తర్వాత చెప్తాను కానండి. ఇప్పుడైతే మనం ఉంటున్న గదులు ఎలాగొస్తాయో ఏటన్నా చూపిస్తానండి. అంటే గది సైజు ఎలా ఉంటుంది అన్నదే. ఇది వచ్చి మెయిన్ బెడ్రూమ్ అండి, ఇది మ్యాన్నది మేమ్మది కలిపి అనమాట. దీని సైజు వచ్చి పన్నెండు తొమ్మిది తొమ్మిది అనమాట. గది కొంచెం పెద్దగా ఉంది, దీంట్లో మొక్కలు కూడా మొలిచేసినాయి. పక్క గది ఏమో నాదండి, చూసారా ఎంత ఉందో, బుజ్జి గది అనమాట. నాకు చిన్న కదా, చిన్న గది. దీని సైజు వచ్చి తొమ్మిది తొమ్మిది అనమాట. ఎటు చూసినా తొమ్మిది తొమ్మిది వద్ది ఇది. అదేంటి నీ గది చిన్నగా ఉందా అని అనుకుంటున్నారండి. నిజానికి మనం ఒక పాకలో చిన్న గదిలో మొత్తం ఫ్యామిలీ బతికేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరికాళ్ళకి రూములు గదులు కూడా ఉన్నాయి. అంటే ఒక ఒక ఎవరికాళ్ళకి సపరేట్గా గదుల కింద. సూపర్ కదా. ఇదేమో కిచెన్ రూమ్ అండి, దీని సైజు వచ్చి తొమ్మిది ఆరు అనమాట. నాకు మా ఇల్లు బాగా నచ్చింది ఏంటి అనుకుంటున్నారండి, ఎవరైనా చుట్టాలు వస్తే నాకు అంటే వాళ్ళకి కూర్చోడానికి చాలా ఇబ్బంది అయిపోయేది అప్పుల్లో, అంటే ఎక్కువగా ఎవరు వచ్చినా సరే. కానీ ఇప్పుడు అలాగే ఏం పెద్ద ఉండదండి, ఎందుకంటే గదుల కన్నా నేను ఒక ప్లాన్ చేశాను అనమాట మేస్త్రి ద్వారా. హాల్ అనేది పెద్దగా పెట్టించానండి, ఎందుకంటే మన చుట్టాలు వచ్చినప్పుడు గట్టనే కూర్చోడానికి బాగుంటుందని. దీని సైజ్ వచ్చి అయితేనండి తొమ్మిది ఇటు నుంచి ఇటు, ఇలా బార్ అయితే ఇరవై తొమ్మిది ఉంటుంది అనమాట లెంత్ వచ్చి. బయట ల్యాండింగ్ బయట సైడ్ అనమాట, అరుగు లాంటిది. అదండి ఫైనలీ మీ అందరి దయ వల్ల ఇల్లు పని అయితే స్టార్ట్ చేసాం. చాలా తొందరగా పునాది అయితే అయిపోయిందండి. ఇంకా చాలా పని ఉంది చేయించాలి ఒకటి ఒకటిని. ఇంకోటి ఏంటంటే అండి, ఇల్లు కట్టడానికి చాలా కొంతమంది హెల్ప్ చేశారండి. అవి ఏమేమి హెల్ప్ చేశారో చెప్తాను చూడండి. మా ఇంటి పక్కన చుట్టాలు ఉంటారండి, అంటే వాళ్ళు ఎలా చెప్పాలి, వాళ్ళు మా సొంత వాళ్ళు కాదు, కానీ వాళ్ళు మాకు ఏం చేశారంటే ఇక్కడ ఖచ్చితంగా ఈశాన్యానికి ఏదో స్థలం అనేది ఉండాలంటండి. మాకు స్థలం లేదనమాట. వాళ్ళు కొంచెం స్థలం అనేది ఇచ్చారు మాకు. అసలు ఏం చెప్పాలో కూడా లేదు, అసలు ఏం చెప్పాలో కూడా తెలియదు అనమాట. ఈ స్థలం కాడ చాలా గొడవలు అవుతాయి మీకు తెలిసిందే, కానీ మమ్మల్ని అంటే మా కోసం అనమాట కొంచెం స్థలం అనేది ఇచ్చారు. అందుకే గోడ అనేది వచ్చిందనమాట వాళ్ళు ఇచ్చిన స్థలంలో. నిజంగానండి వాళ్ళు కానీ స్థలం ఇవ్వకపోతే అయితే ఇక్కడ ఇల్లు కట్టడానికి అవ్వదనమాట. కానీ వాళ్ళు ఏమనాలో తెలియదు, కానీ వాళ్ళ దయ వల్ల ఇల్లు సగం వరకు పూర్తి అయిపోయిందండి, ఏ గొడవ లేకుండానే. ఇంకోటి మెయిన్ ఇబ్బంది ఏంటంటే అండి, ఇక్కడ నీళ్ళకి చాలా ఇబ్బంది అండి. అంటే నీళ్ళు సరిగ్గా ఉండవన్నమాట. కానీ నీళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా నా క్లాస్మేట్ అంటే ఫ్రెండ్ అనమాట, మీకు తెలుసు కదా రాజమండ్రి పిల్లని, వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్కన వాళ్ళదే. వాళ్ళ ఇంటికాడ నుంచి నీళ్ళు తీసుకుని తీసుకుని పునాది వరకు కట్టారనమాట. ఆ పిల్ల చాలా వరకు నీళ్ళు సాయం చేసింది అనమాట. ఇదిగోండి వాళ్ళది ఇల్లు ఇది. ఆ పిల్ల ఒక్కడిదే కట్టించుకుంటుంది ఇల్లు ఇది. వాళ్ళది చాలా పెద్దది మన దాని మీద. వాళ్ళ దగ్గర నుంచి వాటర్ మనకి వచ్చి పునాది నానుపుతాం అనమాట. నీకైతే thanks Subbu, నేను నువ్వు నాకు చెవు ఆపరేషన్ చేసేటప్పుడు కూడా దగ్గరుండి చేయించావు, అలాగే మా ఇల్లుకి కొంచెం సపోర్ట్ చేయమంటే అడగగానే సపోర్ట్ చేసావు. Thanks Subbu, నీకు రుణపడి ఉంటాను ఎప్పటికైనా సరే. అంటే ఒకరికొకరికి సాయం చేసుకోవాలి, కానీ నువ్వు చేసే సాయం నేను అసలు మర్చిపోను అనమాట. నీళ్ళు చాలా ఇబ్బంది అయిపోతుంది, నువ్వు ఇవ్వకపోతే అయితే మేము తిప్పలు పడాలి నీళ్ళ కోసం. ఏమో పెద్దమ్మ గారి ఇల్లు, నేను మేము సిమెంట్ బత్తాలు కట్ట అక్కడ వేస్తాం. అగో మొహం కడుగుతుంది చూడు, ఆ పిల్లే సాయం చేస్తుంది అనమాట నాకు, మా వదిన. అదండి మీ అందరి సపోర్ట్ వల్ల ప్రస్తుతానికైతే ఇల్లు అయితే ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆగిందనమాట. ఎందుకు ఆగిందో చెప్తానండి. మనం యూట్యూబ్ పెట్టిన కానీ ఇప్పుడు వరకు ఒక మూడు లక్షల దాకా అయితే పోగు చేసామండి. మూడు లక్షలు కాదు, నాలుగు లక్షల దాకా అయితే పోగు చేసాం. అది కూడా నిజాయితీగా ఎవరిని మోసం చేయకుండానండి. దాన్ని సంపాదించాలంటే దాంట్లో ఖచ్చితంగా మీ భాగం అయితే ఉందండి. మీరందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను కొన్ని ప్రమోషన్స్ వచ్చినాయి, దాంట్లో ద్వారా డబ్బులు సంపాదించాను. నాకు ఎవరెవరు వచ్చారంటే ప్రమోషన్స్ ఒకటి సెన్సర్ పేస్ట్ వాళ్ళు అండి, వాళ్ళు చాలా ప్రమో చాలా ఇచ్చారు, దాదాపు సగం అమౌంట్ వాళ్ళు ఇచ్చి ఉంటారు అందులోని. దాని తర్వాత చిన్న చిన్న అంటే నేను కొన్ని రెస్టారెంట్లకి వెళ్తానండి, వాళ్ళు చేస్తాను కానీ నేను వాళ్ళని నేను ఏం అడగను దాదాపు కొంతమందిని, కానీ వాళ్ళు ఇచ్చేస్తారన్న డబ్బులు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు అలాగే యూట్యూబ్ నుంచి అరకొర వచ్చిన డబ్బులు, అంటే యూట్యూబ్ నుంచి కూడా ఎక్కువ రాదులేండి మనకి. వచ్చిన డబ్బులు కొన్ని దాస్తాం, కొన్ని ఖర్చు పెడతాం వీడియోస్ చేస్తానికి గట్టా చేసేవాడిని. అలాగ వచ్చిన డబ్బులతోనే ఇది ఇలా ఇక్కడ వరకు వచ్చిందనమాట. ప్రస్తుతానికైతే మన దగ్గర అయిపోయిన డబ్బులు మళ్ళీ పోజేసి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట పని అనేది. కానీ అండి ఇల్లు కట్టాలంటే మాటలు కదండి బాబు, మంచినీళ్ళు కన్నా దారుణంగా అయిపోతున్నాయి చేతిలో ఉన్న డబ్బులు అయితే. అదండి మీరు అందరు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఇల్లు అయితే ఇక్కడ వరకు అయితే వచ్చిందండి. ప్రస్తుతానికైతే ఇల్లుకి కరెక్ట్గా రెండు లక్షల ఎనభై వేలు అయితే అయిందండి ఇక్కడ వరకు రావడానికి. పైగా మనం కాంట్రాక్ట్కి అయితే ఇస్తామండి బిల్డింగ్ అనేది. నేను అప్పుడు అంటే వాళ్ళ దగ్గర పనిచేసేవాడిని అనమాట చిన్నప్పుడు, సెంటరింగ్ పనికి తాపి పనికి గట్ట వెళ్ళేవాడిని, వాళ్ళ దగ్గర పనిచేసేవాడిని. వాళ్ళకి ఇచ్చాను అనమాట ఈ బిల్డింగ్ అనేది. వాళ్ళకి ఎంతకి ఇచ్చామంటే అండి కాంట్రాక్ట్కి, అదే కా బిల్డింగ్ అనేది కాంట్రాక్ట్కి ఇస్తాం.
ఎంత అంటే లక్ష అరవై ఐదు వేలు వాళ్ళకి కాంట్రాక్ట్కి అయితే ఇస్తామండి. ఓన్లీ కట్టడానికి అనమాట. బిల్డింగ్ ప్లాస్టింగ్ కట్ట అయితే ఉండదు ఇందులోని, ఓన్లీ కట్టడానికి అనమాట. అదండి ఇల్లు గొడవ అయితే ఇక్కడ దాకా వచ్చిందండి. మరి బుజ్జిగారిని తీసండి, ఇల్లు ఎలా కాపాడుతుంది పైనుంచి, అలాగే మా ఊరు ఎలా ఉందో చూపిస్తానండి చూడండి. గుండెకెళ్ళి సడన్ గానే డ్రోన్ ఆన్ చేస్తుంటే ఆన్ అవుతలేదు. అమ్మో ఆన్ అయింది. చూద్దామండి పైనుంచి ఎలాగుందా మా ఇల్లు. ఓ ఇదిగో చాలా దూరం పోయింది డ్రోను. చూసారా, మొత్తం బిల్డింగ్ల మధ్యలో పాకుండేది, ఇప్పుడు బిల్డింగ్ బిల్డింగ్ అవుతుందన్నమాట. ఇదంతా మీరే కారణం అండి, మీరు లేకపోతే ఖచ్చితంగా ఇక్కడ దాకొద్దును కదేమో. వీళ్ళని అంత పైకి అయితే పంపించేస్తారండి. పైనుంచి ఎలాగుంది చూద్దరుగాను, చాలా పైకి వెళ్ళిపోయింది. ఓ నాయన మొత్తం పైకి వెళ్ళిపోయిందండి. ఇదంతా మా ఊరు అనమాట. మా మంచినీళ్ళ ట్యాంకు ఇదంతా మా ఊరే. భలే కాపాడుతుంది ఊరంతా. ఈ ఊరు మధ్యలో అందరికీ బిల్డింగ్ ఉన్నది. నాకు పాకుండేది కొంచెం బాధ వేసేది, ఇప్పుడు నాకు కూడా బిల్డింగ్ వస్తుంది అనమాట. ఇదిగోండి మన ఇల్లు ఎంత క్లియర్గా ఉంటుందో. ఇక్కడ నుంచి అండి మేము ఉండి ఇల్లు చూపిస్తానండి, అక్కడ పంపిస్తాను డ్రోన్ని. అదిగో అదిగో మేము ఉండి ఇల్లు అనమాట ఇది. అక్కడ ఎవరో మనిషి ఉన్నాడు. మేము ఉండే ఇల్లు వీడియోస్ చేసే ప్లేస్ అనమాట అండి. డ్రోన్లో మంచి భలే గ్రే అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అయినా ఇల్లు కూడా చాలా బాగుంటుందండి. ఎండాకాలం డాబాలో ఉండలేం కానీ ఇక్కడైతే చాలా బాగుంటుంది అనమాట, చాలా ప్రశాంతంగా. ఏం మా ఊరు చెరువు, మా ఊరు కొండలు అనమాట. ఇది భలే అందంగా ఉంటుంది పొద్దున మట్లు సూర్యుడు వచ్చినప్పుడు అయితే. ఇదే మా ఊరు. బబ్బబ్బా ఏమన్నా కాపాడుతుంది ఇల్లులు. అదండి మా ఇల్లు చూపించి చూపించారు, చూపించింది కదా, మీకు నచ్చిందండి. నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా Camping Videos ఎందుకు లేట్గా వస్తున్నాయి చెప్పాలంటే అండి, నేను ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళినప్పుడు చెప్పానండి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో క్యాంపింగ్ వీడియో వస్తుందని. దానికోసమే క్యాంపింగ్ వీడియో చేయడానికి బండి వేసుకుని ఒక అరవై కిలోమీటర్లు ఉంటుందేమోండి మేము వెళ్ళబోయే లొకేషన్ నెక్స్ట్ క్యాంపింగ్కి. అక్కడికి వెళ్ళాం. వెళ్తే అక్కడ ఏమైందంటే బండి అనేది పాడైపోయిందండి. మళ్ళీ అక్కడ ఏంటంటే పెద్ద పెద్ద వాహనాలు వెళ్తా ఉండదండి, మ్యాక్సిమం బండి ఒకటి వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ క్యాంపింగ్ వీడియో చేయడానికి వెళ్తే అక్కడ అవ్వలేదు. అది బైక్ది టైర్ది వెనకాల వెనకాల వచ్చిందనమాట. ఈ వీడియో చేస్తానికి కూడా కాదు, జస్ట్ చెక్ చేసుకుందాం ఎలా ఉంటుంది నైట్ టైం అని, చూడటానికి బాగుంటుందా ఇంకా భయంకరంగా ఉంటుందా ఏటని చెక్ చేసుకోవడానికి వెళ్తే బండికి అలా జరిగిందండి. ఆ వీడియోస్ కూడా డిలీట్ అయిపోయినాయి అనమాట, తీసిన క్లిప్స్, లేకపోతే ఇందులో చూపిద్దును. అయితే దాని తర్వాత ఇంకోటి ఏం జరిగిందంటే కరెక్ట్గా బండి వేసుకొచ్చేసాం, ఇంటికాడికి పెట్టేసాం. దాని తర్వాత రోజే మా శనక్కి గడల మామగారు అయితే చనిపోయారండి. అదే మామ వాళ్ళ మామ చనిపోయారు అనమాట. దానివల్ల ఇంకా వీడియోస్ వెనక్కి వెనక్కి వెళ్ళిపోయినాయి అనమాట. అందుకే వీడియోస్ లేట్ అవుతున్నాయి. క్యాంపింగ్ వీడియోకి వచ్చేటప్పటికి అలా జరిగిందనమాట. ఇక పైనుంచి అయితే క్యాంపింగ్ వీడియోస్ లేట్ అవ్వండి, ఖచ్చితంగా క్యాంపింగ్ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుందండి. మీరు ఈ వీడియోకి ఎక్కువ లైకులు కొట్టండి, నేను వీలైనంత త్వరగా క్యాంపింగ్ వీడియో పెడతానండి. అలాగే ఇంటి పని సగంలో ఆపేసాం కదండి. ఎందుకు ఆపేసాం అంటే అండి, పునాది వరకే కట్టాలంటే అండి గవర్నమెంట్కి లోన్ అనేది పెట్టుకున్నాం. గవర్నమెంట్ మళ్ళీ పునాది పైకి కట్టేసామంటే లోన్ అనేది ఇవ్వదంటండి. దానికోసం ఆపించేసాం అనమాట. మట్టి అది తోలించేసేసి చూడాలి, మట్టి తోలించేసి పైన గౌటింగ్ అది చేసేసి ఆపేస్తామండి. దాని తర్వాత గవర్నమెంట్ తరపు నుంచి సాయం అందింది అనుకోండి, ఈజీగా పని మనకు కొంచెం బేగా అయిపోద్ది అనమాట. బిల్డింగ్ కూడా అక్కడ చూడాలి మరి వస్తుందో రాదో గవర్నమెంట్ నుంచి ఆ లోన్ అనేది. అలాగే అండి, మనం క్యాంపింగ్ వీడియో చేసినప్పుడు దూరంగా ఉన్న వస్తువులు కానీ లేకపోతే ఏంటి అంటే బయట ఏం జరుగుతుంది అన్నది దూరంగా ఉన్నది చూపిస్తాక అవుతలేదు కదండి. ఒక్కోసారి అడుగు పందులు వచ్చినాయి అంటున్నాను, ఒకసారి నీడెళ్ళింది అంటున్నాను కదా, చూపిస్తాక అవుతలేదని ఒక లైట్ అది తీసుకున్నానండి. దీని రేట్ వచ్చి కరెక్ట్గా రెండు వేలు అనమాట. దీన్ని తీసుకుని నెల రోజుల పైన అయిపోతుంది. కానీ ఇది వచ్చిన తర్వాత కానీ క్యాంపింగ్ వీడియోస్ ఆగిపోయినాయి అనమాట. ఇది నైట్ టైం అయితే చాలా ఎక్కువ లైట్ వస్తుందండి, పగటాల కింద చేసేద్ది అనమాట దీని నుంచి వచ్చే లైట్ అనమాట. దీంట్లో చూస్తే పెద్ద డబ్బే కానండి, చూస్తే చిన్న లైట్ ఉంది ఇందులో. దీంతో నెక్స్ట్ క్యాంపింగ్ ఇంకా అదిరిపోద్ది అనమాట. అదండి క్యాంపింగ్ వీడియోస్ ఎందుకు లేట్గా వస్తున్నాయి అన్నది. అలాగే ఇంటి గురించి మీకు మొత్తం ప్రతి డీటెయిల్ అయితే ఇచ్చేసానండి. మీకు ఈ వీడియో నచ్చితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నేను ఒకటి చెప్తాను అనుకుంటున్నానండి. నేను యూట్యూబ్లోకి ఎలాగొచ్చాను, యూట్యూబ్లో ఛానల్ నేమ్ ఎలా పెట్టాను, అసలు ఇంకేటి అసలు నేను ఫస్ట్ నుంచి ఏం చేసేవాడిని, ఇప్పుడు ఈ స్థాయికి ఎలాగొచ్చాను అన్నది ఒక వీడియో చేయమంటే ఖచ్చితంగా ఎక్కువ లైకులు కొట్టి కామెంట్ అయితే పెట్టండి. నేను ఖచ్చితంగా చేస్తానండి ఆ వీడియో మీకోసం. కాకపోతే మీరే తీసుకొచ్చారులేండి, నిజంగా నాదేం లేదు, ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే అదంతా మీ వల్లేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టి ప్రతి వీడియోకి ఒకవేళ నాకు ఎవరైనా నెగిటివ్ కామెంట్ పెట్టినా వాళ్ళందరికీ మీరే రిప్లై ఇస్తారండి. అది నాకు మాటల్లో కూడా చెప్పలేను, మీరు చేసే సహాయం కానీ ఏదైనా సరే ఇక్కడ దాకా వచ్చినంటే మీ వల్లేనండి. మీకు ఎప్పుడు రుణపడి ఉంటానండి. నేను అసలు అనుకోలేదన్నమాట ఇంత త్వరగా ఇల్లు కడతాం అనుకోలేదు. నాకు మాటలు కూడా వస్తలేదండి. Thank you thank you so much అండి, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. నేను ఖచ్చితంగా దాన్ని చెడ్డగా అయితే ఉపయోగించనండి. ఇప్పుడు వచ్చి నేను బెట్టింగ్ యాప్స్ ఒకటి కూడా చేయలేదు.